Hi friends, welcome to Ayesha's kitchen and vlogs. Delivery తర్వాత బాలింతకు ఎంతగానో మేలు చేస్తుంది ఈ కూర. మరి ఇది ఏ విధంగా తయారు చేయాలో ఇప్పుడు చూసేద్దాం. ఒక పెద్ద సైజు ఉల్లిపాయను ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. రెండు వెల్లుల్లిపాయలను పొట్టు తీసి తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి దానిపై కుక్కర్ పెట్టుకొని హీట్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలో two or three tablespoons cooking oil వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయింది. మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీనిని ఒకసారి కలుపుకొని దీనిలో టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఒకసారి కలుపుకొని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. దీనిలో ఉల్లిపాయ ముక్కలు తక్కువగా, వెల్లుల్లి ఎక్కువగా ఉండే విధంగా మనం వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఈ విధంగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు దీనిలో పొట్టు తీసిన వెల్లుల్లిని వేసుకోవాలి. వీటిని ఒకసారి కలుపుకొని ఈ వెల్లుల్లిని బాగా మగ్గనివ్వాలి. దీనిపై మూత పెట్టి మధ్య మధ్యలో మూత తీస్తూ ఒక్కొక్కసారి కలుపుకుంటూ ఉండాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత బాగా మగ్గుతాయి. ఇప్పుడు దీనిలో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. మీరు మీ కారాన్ని బట్టి వేసుకోవాలి. దీనిలో కారం తక్కువగానే పడుతుంది. వెల్లుల్లిలో ఘాటు ఉండడం వలన మనం కారం తక్కువగానే వేసుకోవాలి. దీనిలో కొద్దిగా వాటర్ వేసుకొని మూత పెట్టి ఒక విజిల్ రానివ్వాలి. మామూలు కడాయిల్లో కూడా దీన్ని కుక్ చేసుకోవచ్చు. వెల్లుల్లి కుక్ అయ్యే వరకు మనం కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక విజిల్ వచ్చింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని కుక్కర్ ప్రెజర్ పోయేంత వరకు ఉంచి మూత తీయాలి. ఇప్పుడు దీనిలో చిక్కగా ఉన్న పాలను వేసుకోవాలి. పచ్చి పాలు లేదా కాచి చల్లార్చిన పాలనైనా మనం యూజ్ చేసుకోవచ్చు. దీనిలో వెల్లుల్లి ఉడికిందో లేదో ఒకసారి చూసుకోవాలి. ఈ విధంగా మనం గరిటతో ప్రెస్ చేస్తే వెల్లుల్లిని స్మాష్ అవ్వాలి. అలా అయితే ఇది బాగా కుక్ అయిందని అర్థం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ ఫ్లేమ్ మీడియంలో పెట్టుకుని మనం కుక్ చేసుకోవాలి. ఒక ఐదు నిమిషాలకు ఈ విధంగా కుక్ అవుతుంది. కూరలో ఉన్న ఆయిల్ పైకి వస్తుంది. అదేవిధంగా కూర దగ్గర పడుతూ ఉంటుంది. ఎంతో టేస్టీ అయిన వెల్లుల్లి కూర రెడీ. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక బౌల్లో తీసుకోవాలి. రైస్తో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ టైం చూస్తుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ కూర బాడీకి హీట్ చేస్తుంది కనుక తిన్న తరువాత మజ్జిగ తీసుకుంటే మంచిది. Thank you.